Hi, welcome to my channel Naga vlogs. నేను ఇప్పుడు మామిడికాయతో అన్నం తయారు చేసుకునే విధానం చూపించేస్తానండి. ఇప్పుడు అన్నానికైతే రెడీ చేస్తున్నాను. అది అయిపోయేలోపు మనము ఈ ఇంగ్రీడియంట్స్ అంతా రెడీ చేసి పెట్టుకుందాము. నేను రెండు మామిడికాయలు తీసుకున్నానండి, నాలుగు పావులు అన్నానికి. మీరు రెండు పావులు అలా తీసుకున్నట్లయితే ఒక్కటి వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మొత్తం పొట్టు అంతా తీసి పెట్టేసుకుందాము. చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు సన్నగా తరు తురుముకునేద్దాము. సన్నగా ఇలా తురుముకునేసి మొత్తం పక్కన పెట్టుకుని చూ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు పక్కన తీసి పెట్టుకునేద్దాము. మొత్తము ఒక సైడ్ అయితే పెట్టుకునేద్దాము. ఈలోపు మనకి మనం పులిహోర అన్నానికి ఎలా కలుపుతామో సేమ్ అలా ఆ ఇంగ్రీడియంట్సే అండి. కొన్ని శనుగులు, ఉద్దులు, కొన్ని మెంతులు దోరగా వేయించేద్దాము. మరీ ఎక్కువ లేకుండా దోరగా వేయించి పెట్టుకునేద్దాము. మాడిపోయాయంటే మళ్ళీ స్మెల్ వస్తుందండి. లైట్గా సిమ్లో వేయించేద్దాము. చూసారా, ఈ కలర్లో రావాలి, బ్రౌన్ కలర్లో, గోల్డెన్ కలర్లో రావాలి. ఇలా బాగా వేయించిన తర్వాత మిక్సీలో పొడి వేసి పెట్టుకునేద్దామండి. ఇలా పొడి చేసేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, నేనైతే కారం అన్నానికి తగ్గట్టు కారం తీసుకుంటున్నానండి. మీకు కావాలంటే దానిలో హాఫ్ వేసుకోండి, సరిపోతుంది. దాంట్లోనే కొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నాను, రాళ్ళు ఉప్పు. ఈలోపు మనకు అన్నం అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు పొయ్యి మీద పెనం అయితే పెట్టేసి నూనె కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ ఉంటే బాగుంటుంది. సాసవులు ఇందులోకి ఆనియన్స్ వేసేద్దాము. ఆనియన్స్ వేసి కొద్దిగా వేగిన తర్వాత, మరీ ఎక్కువ లేకుండా లైట్గా వేగిన తర్వాత అందులోకి ఇప్పుడైతే ఉద్దులు, శనగబ్యాళ్ళు ఇవి అయితే ఏవి పొడి తీసి పెట్టుకుంటామో అవి మళ్ళీ అందులోనే వేసి వేయించేద్దామండి. ఎందుకంటే ఫస్టే వేస్తే మాడిపోతాయి, దానివల్ల కొంచెం ఎర్రగడ్డ వేగనిచ్చి ఇప్పుడు వేసుకుందాం. ఇవి మనకి తినడానికి బాగుంటుంది, అందువలన వేస్తున్నాను. ఇవి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయిద్దాము. ఈలోపు కొద్దిగా కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, అవి వేసి వేయించేద్దాము కొద్దిసేపు. బాగా వేగాలండి, వేగితే చాలా బాగుంటుంది. గోల్డెన్ కలర్లో రావాలి. చూసారా? ఇప్పుడు కొద్దిగా పసుపు అయితే వేసుకునేద్దాము. ఇప్పుడు కొద్దిసేపు వేయించేద్దాము. ఇలా వేయించేటప్పుడు ఇప్పుడు నేను పొడి ఉద్దులు, శనగలు, మెంతులు పొడి వేసి పెట్టాను కదండి, అది ఇప్పుడు వేసేయాలి. వే నేను వీడియో అయితే తీయలేదు, మీరు ఖచ్చితంగా వేయండి. నేను మర్చిపోయి అలానే వేసేసి వీడియో తీయకుండా అలా వేసాను. అది కంపల్సరీ వేయాలండి, అది వేస్తేనే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఆఫ్ చేసి ఆఫ్ చేసే ముందర వేయాలి. ఇప్పుడు అన్నము మనం ఈలోపు అన్నం ఉంటుంది కదండి, వేడివేడి అన్నంలో ఒక సైడ్కి అంతా మధ్యలో ఒక హోల్ మాదిరి రెడీ చేసుకునేసి అందులోకి మనం తురుము పెట్టుకున్న మామిడికాయ వేసేయాలండి. ఆ వేడికే మొత్తం హీట్ అయిపోతుంది మామిడికాయ అంతా. ఇలా మొత్తం వేసేసి మీరు ఇంకా క్లాత్ మీద కూడా వేసుకోవచ్చండి, నేనైతే అలా కలిపేస్తున్నాను. క్లాత్ మీద అయితే ఇంకా బాగా వస్తుంది. మొత్తం ఇలా కవర్ చేసేయాలి వేడన్నం. ఆ వేడన్నంకి మొత్తం ఉడికిపోతుందండి మామిడికాయ. ఇప్పుడు కొద్దిసేపు మనం ప్లేట్ వేసి పెట్టేద్దాము. ఆ హీట్కి అయితే అది బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు గొజ్జు అయితే రెడీ అయిపోయిందండి, పక్కన వేస్తే పెట్టుకునేద్దాము. ఇప్పుడు చూసారా, అలా వచ్చేస్తుంది మా మామిడికాయ అంతా. ఇప్పుడు అందులోకే మనం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా లే గొజ్జు అనేది వేసి కలుపుకుంటూ రావాలండి, ఉండలు లేకుండా నీట్గా. మనం ఎప్పుడైనా సరే కలర్ రైస్ చేసుకునేటప్పుడు బియ్యం కొంచెం ముందుగానే ఉంచుకోవాలండి, ఎందుకంటే పొడి పొడిగా అలా ఉంటుంది బాగా. చూసారా, బాగుంది కదా.